Hello friends, welcome back to our channel. పాకిస్తాన్‌కు మద్దతు తెలిపిన టర్కీ, అజర్బైజాన్ ఇప్పుడు తలలు పట్టుకుంటున్నాయి. అసలెందుకు పాక్కు సపోర్ట్ చేశామా అనే సందిగ్ధంలో పడ్డాయి. ఎందుకంటే భారత్ చేసిన దాడులను వ్యతిరేకిస్తూ పాక్ వైపు నిలబడిన ఈ రెండు దేశాలకు భారత ప్రభుత్వంతో పాటు భారతీయులు కూడా వరుస షాకులు ఇస్తున్నారు. టర్కీ, అజర్బైజాన్లకు వెళ్లే టూరిస్టులు భారీగా తమ ప్రయాణాలను రద్దు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఆ దేశాల వీసా దరఖాస్తులు భారీగా పడిపోయినట్లు గణాంకాల వెల్లడి అవుతోంది. ఇప్పటికే టర్కీ, అజర్బైజాన్లకు ట్రావెల్, రూమ్ బుకింగ్లు నిలిపివేసినట్లు పలు ఆన్లైన్ బుకింగ్ సంస్థలు వెల్లడించాయి. ఆ దేశాల కంపెనీలకు కూడా భారత్లో బిగ్ షాక్లు తగులుతున్నాయి. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల్లో వేలు పెట్టిన టర్కీ, అజర్బైజాన్లకు వీసా దరఖాస్తుల్లో ఏకంగా నలభై రెండు శాతం భారీ క్షీణత నమోదైనట్లు మంగళవారం వీసా ప్రాసెసింగ్ ప్లాట్ఫామ్ అట్లీస్ ఓ నివేదిక విడుదల చేసింది. ఈ దేశాలు పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతు ప్రకటించడంతో భారతీయ టూరిస్టులు వెంటనే ప్రతిస్పందించారు. కేవలం ముప్పై ఆరు గంటల్లోనే వీసా దరఖాస్తు ప్రక్రియను మధ్యలోనే నిలిపివేసిన యూజర్ల సంఖ్య అరవై శాతం పెరిగినట్టు తెలుస్తోంది. అయితే వీసా దరఖాస్తులు రద్దు చేసుకున్న వారు చాలా క్లారిటీగానే ఉన్నారని, వారంతట వారే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అట్లీస్ ఫౌండర్ సీఈఓ నహ్తా అన్నారు. అదే స్ఫూర్తితో తాము కూడా టర్కీ, అజర్బైజాన్ల కోసం అన్ని మార్కెటింగ్ ప్రయత్నాలను నిలిపివేసి భారత్కు దేశీయ సెంటిమెంట్కు మద్దతుగా నిలిచామని అట్లీస్ సీఈఓ మోహక్ నహ్తా వెల్లడించారు. ఫ్యామిలీ టూర్లతో పాటు గ్రూప్ వీసా అప్లికేషన్లు దాదాపు నలభై తొమ్మిది శాతం తగ్గాయని తెలుస్తోంది. కపుల్ అప్లికేషన్స్ కూడా ఇరవై ఏడు శాతం తగ్గాయి. టర్కీ, అజర్బైజాన్ దేశాలకు బదులుగా ఇప్పుడు చాలామంది భారతీయులు థాయిలాండ్, వియత్నాం వంటి ఆగ్నేయాసియా దేశాలతో పాటు ఈజిప్ట్ వంటి దేశాల వీసాల కోసం అప్లికేషన్స్ పెరిగినట్లు డేటా చూపిస్తోంది. ఢిల్లీ, ముంబై వంటి మెట్రో నగరాల నుంచి టర్కీకి వెళ్లే దరఖాస్తుల్లో యాభై మూడు శాతం క్షీణత కనిపించగా, ఇండోర్, జైపూర్ వంటి టైర్ టూ నగరాల నుంచి కేవలం ఇరవై శాతం మాత్రమే తగ్గినట్లు లెక్కలు చెబుతున్నాయి. భారత్తో జరుగుతున్న ఉద్రిక్తతల్లో పాకిస్తాన్‌కు మద్దతు తెలిపి వేలు పెట్టిన టర్కీ, అజర్బైజాన్ల టూరిజం ఒక్క దెబ్బతో ఏ స్థాయికి పడిపోయిందో దీంతో మన అర్థం అవుతుంది. పాకిస్తాన్‌కు టర్కీ, అజర్బైజాన్, చైనా దేశాలు మద్దతు తెలిపాయి. టర్కీ ఒక అడుగు ముందుకేసి ఏకంగా తన డ్రోన్లను భారత్పై ప్రయోగించేందుకు పాకిస్తాన్‌కు అందించింది. అంతేకాకుండా వాటిని ఆపరేట్ చేయడానికి ఇద్దరు టర్కీష్ వ్యక్తులను కూడా పంపించింది. అయితే భారత్ జరిపిన దాడుల్లో ఆ ఇద్దరు టర్కీష్ వ్యక్తులు కూడా మరణించారని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.